Janasena అధినేత Pawan Kalyan కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు మాజీ మంత్రి Chegondi Harirama Jogaiah మరో లేఖ రాశారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు అనంతరం మారిన రాజకీయ పరిణామాలను దృష్టిలో ఉంచుకొని తరచూ Pawan Kalyan లేఖాస్త్రాలను సంధిస్తున్న హరిరామ ఇప్పుడు మరిన్ని సూచనలు చేశారు. ప్రస్తుతం తెలుగుదేశం Janasena పార్టీ రెండో జాబితాపై కసరత్తు సాగిస్తున్నాయి. ఈ క్రమంలో TDP అధినేత ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు, Pawan Kalyan సమావేశమయ్యారు. అభ్యర్థుల ఎంపికపై చర్చిస్తున్నారు. ఈ రెండు పార్టీల అభ్యర్థుల పేర్లతో కూడిన రెండో జాబితా ఈ సాయంత్రానికి వెలువడే అవకాశం ఉంది. ఈ పరిణామాల మధ్య Chegondi Harirama Jogaiah మరోసారి Pawan Kalyan లేఖ రాయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. బలిజ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించాలని సూచిస్తూ రాసిన లేఖ ఇది. అందులో నియోజకవర్గాలను కూడా నిర్ధారించారు. ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థిని పోటీకి దింపితే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని చర్చించారు. బలిజ సామాజిక వర్గం ఓటు బ్యాంకు అధికంగా ఉండే రాయలసీమలోని కొన్ని నియోజకవర్గాల పేర్లను ఇందులో ప్రస్తావించారు. ఆయా నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులను జోగయ్యే డిసైడ్ చేశారు. తనకు ఉన్న రాజకీయ పరిజ్ఞానంతో ముందస్తు అంచనాలను వేస్తున్నానని వివరించారు. Madanapalle Srirama Ramanjaneyulu, Tirupati Arani Srinivasulu, Rajampet MV Rao, Anantapuram TC Varun, Puttaparthi Blue Moon విద్యా సంస్థల అధినేత శివశంకర్, తంబళ్లపల్లి కొండా నరేంద్ర, గుంతకల్లు మణికంఠకు టికెట్ ఇవ్వాలని Pawan Kalyan Harirama Jogaiah సూచించారు. రాయలసీమలో 20 లక్షల మంది వరకు బలిజ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఉన్నారని గుర్తు చేశారు. ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా రాజకీయంగా వారికి ఎలాంటి ప్రాతినిధ్యాన్ని కల్పించలేదని, టికెట్లను ఇవ్వలేదని హరిరామ అన్నారు. ఈ లోటును Janasena తీర్చుతుందని ఆశిస్తున్నట్లు చెప్పారు.